Up the heat now. Get ready for the show.
అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా Kiran TVలో మనం చేస్తున్న ఈ 30 ఎపిసోడ్ల భాగంగా ఈరోజు స్టేట్ రౌడీ సినిమా గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి స్టేట్ రౌడీ విశేషాలు, తెర వెనక తెర ముందు ఏం జరిగిందనేది తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, స్టేట్ రౌడీ చాలా ఫ్రెష్ స్టోరీతో వచ్చింది sir. Fresh combinations, fresh feeling ఉంటుంది సినిమా.
అవును, కరెక్ట్,
ఇప్పుడు ఉన్న స్టోరీస్ కూడా అది మ్యాచ్ అవుతుంది. ఆ రోజుల్లోనే చిరంజీవి గారు ఆ సినిమా చేసేసారు.
ఎగ్జాక్ట్లీ. అవును అవును సార్.
ఆ సినిమా విశేషాలు
ఈ సినిమా చూస్తే నాకు ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇందులో త్యాగరాజన్ గారు చిరంజీవి గారి అపోజిట్గా విలన్ ఆయన మన Prashanth hero, Prashanth Tamil hero Prashanth father ఆయన త్యాగరాజన్ గారు.
విలన్ ఆ Thyagarajan గారా? ఓకే ఓకే.
ఆయన రావుగోపాలరావు గారి తమ్ముడుగా అనమాట.
బా,
ఒక తమ్ముడు సత్యనారాయణ గారు, రెండో తమ్ముడు త్యాగరాజన్ గారు.
సో ముగ్గురు పేర్లు అంటే దుష్ట చతుష్టయం లాగా.
సో అదొకటి దుష్ట చతుష్టయం. అందులో మళ్ళీ నూతన్ ప్రసాద్ గారు ఉంటారు. నూతన్ ప్రసాద్ గారు కూడా దుష్ట చతుష్టయంలో ఆయన కూడా ఇదే. ఆయన కొడుకు పేరు మంత్రి, మంత్రిని చేయాలనుకున్నాను రా నిన్ను అంటుంటాడు ఆయన. సుధాకర్
బా, మంచి కాంబినేషన్ కదా సార్.
గారు ఉంటారు. చాలా కామెడీ ఉంటుంది, ఫన్ ఉంటుంది, మాస్ ఎలిమెంట్స్. బి గోపాల్ గారికి చిరంజీవి గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా. బి గోపాల్ గారు అత్యద్భుతంగా ఈ సినిమాని తెరకెక్కించారు.
అవును,
ఇందులో బప్పీలహరి గారు మ్యూజిక్ మనకు అందుకే మొత్తం ఫ్రెష్ లుక్, ఒక స్క్రీన్ ప్లే కానీ అది కానీ.
ఫ్రెష్ ఉంటుంది. అవును
బి గోపాల్ గారు అప్పుడప్పుడే అంటే చిరంజీవి గారితో చేయటం అనేది చాలా ఫ్రెష్గా, ఆయన కూడా యంగ్ డైరెక్టర్ కదా అప్పుడు బి గోపాల్ గారు.
అవును,
ఆయన ఎలా చూపిస్తే బాగుంటుంది, ఎలా ఇది చేస్తే మా సినిమాలు.
మాస్ సినిమాలు బాగా హ్యాండిల్ చేయగలరు.
యముడికినే మొగుడినిరా మనసుగల మనిషిని రా భయం ఇదే సాంగ్ అండ్ రౌడీగా ఫస్ట్ సాంగ్ ఉంటుంది, ఇంట్రో సాంగ్ ఉంటుంది, ఆ డ్రెస్ సెన్స్ అది నాకు బాగా గుర్తు సార్.
బా, ఆ డ్రెస్ సెన్స్ కూడా భలే ఉంటుంది దానికి.
మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అది అబిడ్స్లో తీశారు, అబిడ్స్లో కూడా తీశారు, చార్మినార్ దగ్గర, అబిడ్స్ దగ్గర, మొత్తం ఒరిజినల్ ప్లేసెస్ లోపల హైదరాబాద్ లొకేషన్స్లో ఆ టైంలో తీయడం అనేది చాలా రిస్కీ అనమాట.
హైదరాబాద్ లొకేషన్స్ ఆ ఫీల్ వచ్చేసి ఉంటుంది.
అందులోనూ చిరంజీవి గారు జనాలను అదుపు చేయటం అసలు ఇప్పుడైతే అసలు సమస్య లేదు, తీయలేము.
ఇప్పుడు స్టూడియోస్కి వెళ్ళాల్సింది, లేకపోతే అవుట్డోర్ వేరే చోట్లకి వెళ్ళాలి.
స్టూడియోస్ అవుట్డోర్ వెళ్ళాల్సిందే. అక్కడ మాత్రం అప్పుడు అబిడ్స్లో కూడా పల్చగా జనాలు, అంటే అప్పుడప్పుడే హైదరాబాద్ డెవలప్ అవుతుంది కదా, పల్చ పల్చగా జనాలు.
అప్పుడు చిరంజీవి
89లో వచ్చింది అనుకుంటా సినిమా ఇది, 89 ఆ టైంలో అప్పుడు తీయగలిగారు. మనకి బస్సులు అవి వెళ్ళటం కూడా కనపడుతూ ఉంటుంది చూడండి.
అప్పుడు అబిడ్సే మెయిన్ సిటీ మనకు.
చార్మినార్లో మెయిన్ సిటీలో కూడా ఇప్పుడు ఉన్నంత జనం ఉన్నారు. అయితే ఆ ఒరిజినల్ లొకేషన్స్లో షూట్ చేయడం, సాంగ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ సెగ్మెంట్ కంప్లీట్ చేద్దాం. చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో, అది ఎవర్ గ్రీన్ సాంగ్.
<laughs> అవును.
అసలు బ్యూటిఫుల్గా సెట్స్ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి, స్టెప్స్ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి. చిరంజీవి గారు, భానుప్రియ గారు సాంగ్ అది.
అవునవును.
ఇక మూడోది బాగా ఫేవరెట్ సాంగ్ రాధా రాధా <laughs> రాధా గారు మదిలో ఉన్న మన్మ, అందులోనూ వాళ్ళిద్దరు కెమిస్ట్రీ ఎలా ఉంటుందో మనకు తెలియంది కాదు.
బా, రాధా గారి పేరు స్టేట్ అంతా మారుమోగిపోయింది. అవును అవును
ఇద్దరు డ్యాన్స్ ఈక్వల్ ఇదిగా ఉంటుంది, అది మనకు తెలియంది కాదు.
అవును, డ్యాన్స్ అవును,
1 2 3 4 4 ఆ సాంగ్ ఢిల్లీలో తీశారు.
మంచి సౌండ్ వచ్చింది సినిమా రోజుల్లో.
సో మంచి సాంగ్ ఢిల్లీలో తీశారు సాంగ్ అది. సో ఈ సాంగ్స్ అన్నీ సూపర్ హిట్. బప్పీలహరి గారు ఫ్రెష్గా ఇచ్చారు. అందుకేనేమో బహుశా గ్యాంగ్ లీడర్లో కూడా మళ్ళా మంచి రిపీట్ అయింది అది.
కాంబినేషన్ రిపీట్ అయింది.
ఆఫ్ కోర్స్ డైరెక్టర్ గారు విజయబాబు నాయుడు గారు అందులో, ఇందులో బి గోపాల్ గారు. సో ఇందులో సార్ దీనిలో ఏమవుతుందంటే ఫస్ట్ మామూలుగా జిస్ట్ ఆఫ్ the movie చెప్పుకోవాలని అనుకుంటే, అల్లరి చిల్లరగా రౌడీగా ఉండే హీరో ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి అతను పోలీస్, అంటే లైక్ పోకిరి సినిమా, పోకిరి లాగానే ఉంటుంది.
బా, పోకిరి లాగా ఉందిగా.
కాకపోతే పోకిరిలో లాస్ట్ క్లైమాక్స్ <laughs> అదే యా పోకిరినే దీనిలా ఉంది.
అంటే పోకిరి లాగా, పోకిరి కన్నా ఇదే ముందు వచ్చింది, పోకిరిని దీనిలా ఉంది అని చెప్పచ్చు, దీనిలా ఉంది.
అదే అదే అదేదో సినిమాలో రామ్ చరణ్ గారిని పట్టుకుని ఆ సేమ్ మీరు అలా చేస్తున్నారంటే ఎలాగెలాగా అంటారు చిరంజీవి గారు. సారీ సారీ మీలాగా ఆయన ఉన్నాడు అని. <laughs> సో అలాగే స్టేట్ రౌడీ లాగా పోకిరి ఉంటుంది.
అంతే కదా.
కాకపోతే ఇందులో ఏంటంటే మనకి మధ్యలోనే ఇంటర్వెల్ బ్యాంక్ దగ్గరే మనకి ఓపెన్ డ్రామా చేసేసారు. ఓపెన్ డ్రామా ఉంటుంది, పోకిరి క్లోజ్డ్ డ్రామా ఉంటుంది ఎండింగ్ వరకు, ప్రీ క్లైమాక్స్ వరకు. సో అక్కడి నుంచి టేక్ ఆఫ్ తీసుకుంటే ఒక అండర్ కవర్ పోలీస్ కాప్గా చిరంజీవి గారు ఉండటం, శారద గారు ఆ పనికి అతన్ని నియమించటం, ఆ మొత్తం స్టేట్లో ఉన్న రౌడీల్ని గూండాల్ని ఏరేసే పనిలో ఉండడం, ఆ నేపథ్యంలో గూండాలు అట్లా అట్లా బ్లా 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 మొత్తం అంతా ఇక స్టోరీ ఎండింగ్ వరకు ఉంటుంది. సుబ్బరామిరెడ్డి గారు ప్రొడ్యూసర్ ఈ సినిమాకి. ఆయనకి అసలు ఎంత ఆయన ఎంతూజియాస్టిక్, ఆయన ఎనర్జీ లెవెల్స్, సినిమాలంటే ఇష్టం, ఇవన్నీ ఆర్టిస్టులతో ఉండటం, చాలా సినిమా లవర్ ఆయన.
అవును, ఆయనకు సినిమాలంటే ప్రాణం, ఆర్టిస్టులతో ఉండడం, వాళ్ళకి పార్టీలు ఇవ్వడం అంటే సినిమా లవర్, సినిమా లవర్. అవును
ఆయన గురించి కూడా హీరో చిరంజీవి గారు కూడా చాలాసార్లు చెప్పారు.
చెప్పారు.
ఆయన చాలా అసలు ఆయన ఎనర్జెటిక్గా ఉంటారండి, లేట్ నైట్ శివభక్తుడు ఆయన.
అవును, సినిమాని ప్రేమించే వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు. శివభక్తుడు,
సో ఇది ఒక మంచి
మంచి అజాత శత్రువు కూడా ఆయన ఎవరికి.
అవును సార్. సో మంచి బడ్జెట్ కేటాయించారు దీనికి. ప్రతి చోట హై ఎండ్ బడ్జెట్ అనేది మనకు కనపడుతుంది టాప్ ఎండ్ బడ్జెట్లో. అదేవిధంగా బ్లాక్ బస్టర్ సినిమా State rowdy blockbuster.
Cinema blockbuster. Fresh look, music, story, hero combination.
Climax కూడా సార్, Climax కూడా అప్పటి తరానికి తగ్గట్టుగా అప్పటి ఎదిగి అంటే ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఇది చేసుకొని చాలా బాగా చేశారు.
మీరు చెప్తున్న ప్రకారం క్యారెక్టర్లు కూడా అన్ని మంచి మంచి హెవీ మంచి కాంబినేషన్.
అంటే డూప్స్ లేకుండా మంచి.
సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, సుధాకర్, త్యాగరాజన్.
<chuckles> ఇందులో ఏంటంటే సత్యనారాయణ గారు పాపం చాలా అంటే అమాయకమైన క్యారెక్టర్ అనమాట. ఆయనకి ఇద్దరు పెళ్ళాలు సత్యనారాయణ గారికి.
అబ్బా. ఆయన ఏదైనా పండించేస్తాడు, ఇన్వాల్వ్ అవుతాడు సార్ ఆయన క్యారెక్టర్లో.
ఆయన ఒక పక్కన, అవును, ఒక పక్కన తమ్ముడు చనిపోయి అన్నయ్య ఇలా తల పట్టుకుని ఏడుస్తూ ఉంటే ఆయన డ్యాన్సులు చేస్తుంటాడు. జయమాలిని, జ్యోతిలక్ష్మి ఇద్దరు పెళ్ళాలన్నమాట.
మామూలు ట్విస్ట్ కాదు.
ఒరేయ్ తమ్ముడు చచ్చిపోయాడని నీకు కాస్త కూడా బాధ లేదు కదా అని చెప్పి రావు గోపాలరావు గారు కొడతారు సత్యనారాయణ. అది వచ్చి అసలు ఫన్ కామెడీ మామూలుగా జనరేట్ అవ్వదు.
ఏ. ఉమ్, ఉమ్,
యాక్చువల్గా చనిపోడు, వేరే వాళ్ళని చంపేసి ఆ ప్లేస్ లోపల ఇతన్ని పెడతారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఇతను చంపేశారు, భానుప్రియ దానికి కారణం అని భానుప్రియని జైల్లో పెట్టడం, తర్వాత భానుప్రియ గారి తల్లి పోలీస్ కమిషనర్ శారద గారు అని తెలియదు.
ఉమ్,
పాపం ఈ అమ్మాయి పూలు అమ్ముకుంటూ ఉంటుంది, ఎవరి దగ్గర అనాథలాగా దొరికి నిర్మలమ్మ గారికి అనుకుంటాను, ఆవిడ పెంచుతుంది.
ఉమ్.
కక్షతోటి దూరం చేస్తుంది.
గుడ్.
నా నా కొడుకును నువ్వు అన్యాయంగా ఇది చేశావు, ఆ కక్షతోటి నేను నీ కూతుర్ని నేను తెచ్చుకున్నానమ్మా అని చెప్పి భయపడుతూ భయపడుతూ చెప్తుంది శారద గారికి.
ఉమ్.
అప్పుడు భానుప్రియ గారు తల్లి తన కూతురు అని చెప్పి ఆవిడ తెలుస్తుంది. ఆద్యంతం అంటే ఇటు సెంటిమెంట్ ఉంటుంది సార్, అలాగే ఒక మంచి ఫైట్స్ ఉంటాయి ఇందులో.
ఫైట్ చిరంజీవి గారు చెప్తాం ఇంకా అసలు పోటీ పడి చేస్తారు.
ఇందులో ఇందులో ఎన్నడూ
డ్యాన్స్కి డ్యాన్స్, ఫైట్స్కి ఫైట్సే ఉంటాయి.
ఎక్కడా లేని విధంగా చిరంజీవి గారు ఇందులో పౌరాణిక పాత్రలో ఒక గెటప్లో కనపడతారు.
ఉమ్. ఏ గెటప్ సార్ అది? కృష్ణుడా?
కృష్ణుడి గెటప్లో కనపడతారు ఇందులో ఈ సినిమాలో.
అబ్బా, సూపర్ అసలు.
అదేంటంటే రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్ ఇద్దరు వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వచ్చి నువ్వు నేను వాళ్ళు ఏదో కోరిక ఇదనమాట. దానిలో సరే నేను ఆయుధం పట్టను, నేను నీకు మాటిస్తున్నాను.
ఉమ్. ఓహో, రిపీట్.
అది మనకి కృష్ణుడు అర్జునుడికి దుర్యోధనుడికి, అదే ధర్మరాజుకి దుర్యోధనుడికి ఏదో అభయం ఇచ్చినట్టు ఇస్తాడు.
అభయం ఇస్తారు.
అదేవిధంగా ఈయన ఆయుధం పట్టకుండా వాళ్ళతో ఫైట్ చేస్తాడు. అది కొంచెం అది సినిమాటిక్గా కొంచెం ఫన్నీగా ఉంటుంది.
ఓహో, దాన్ని
సినిమా మొత్తం చాలా హిలేరియస్గా ఉంటుంది సార్, ఇంక్లూడింగ్ డైలాగ్స్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఆ కమర్షియాలిటీస్ పక్కా కమర్షియల్ మాస్.
ఫన్ను, మాసు సాంగ్స్. అంటే ఓవరాల్గా చిరంజీవి గారు సార్ ఈ సినిమాలో ఫన్ క్యారెక్టర్లు ఇంతమంది ఉద్దండులతో ఈయన కథానాయకుడిగా కథ నడిపించారు.
అవును,
Fights, dance plus story.
Story
అంటే అంత బిజీ షెడ్యూల్లో కూడా ఈయన ఇంత కాన్షియస్గా యాక్టింగ్ చేశారు.
అవును, చాలా బిజీ షెడ్యూల్ నిజమండి.
అది గ్రేట్ సార్.
బిజీ షెడ్యూలు ప్లస్ డూప్స్ లేకుండా ఫైట్స్ ఉంటాయి.
ఉమ్,
ఇందులో కూడా హార్స్ ఫైటింగ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సేమ్ అదేవిధంగా ఒక మంచి ఎలివేషన్స్ ఉంటాయి సినిమాలో, Heroic elevations కానీ అవి కానీ ఉంటాయి.
Elevation.
ఈ ఓవరాల్గా టర్న్ తీసుకునేది పేస్ కానీ ఎక్కడ చాలా స్పీడ్గా టక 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 వెళ్ళిపోతూ ఉంటుంది cinema.
B Gopal young director, fresh combination.
Fresh combination, young director. So this is all about state rowdy అండి.
State rowdy సాధించింది.
మంచి కలెక్షన్స్ సాధించింది ఆ టైంలో, మంచి బ్లాక్ బస్టర్గా నిలిచింది మాస్గా.
అవును, మాస్గా మంచి ఇదిగా వచ్చింది సార్ సినిమా, మంచి Mass cinema.
Yeah,
Chiranjeevi గారి కెరియర్లో స్టేట్ రౌడీ కూడా మాస్ సినిమాల్లో ఆ రోజుల్లో
అవును, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది.
అవును బిగ్. తప్పకుండా సార్, స్టేట్ రౌడీ గురించి మంచి విషయాలు తెలియజేశారు. నెక్స్ట్ ఇంకో మూవీతో కలుసుకుందాం.
షూర్, డెఫినెట్గా.
నమస్తే.